వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎంఈఓలు, DO, Shri Chaitanya విద్యా సంస్థలు, డిఈఓలు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎంఈఓ, డిఈఓలు వెంటనే అక్రమంగా అడ్మిషన్లు చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు నమోదు చేయాలి. క్రిమినల్ కేసులు వెంటనే.
చైతన్య విద్యా సంస్థలు నమోదు చేయాలి. క్రిమినల్ కేసులు వెంటనే
నమోదు చేయాలి. సంస్థలు అక్రమంగా అడ్మిషన్లు చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు నమోదు చేయాలి. క్రిమినల్ కేసులు వెంటనే శ్రీ చైతన్య విద్యా సంస్థలు.
నమోదు చేయాలి.
విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుండి వేలాది రూపాయలు ఆర్జిస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి వేలాది రూపాయలు ఆర్జిస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు అక్రమంగా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా కడప జిల్లాలో విద్యా వ్యాపారం యథేచ్ఛగా నడుస్తూ ఉంది. అందులో ప్రధానంగా శ్రీ చైతన్య, నారాయణ,భాష్యం లాంటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో వేలాది రూపాయలు విద్యార్థుల తల్లి దగ్గర నుంచి కోట్ల రూపాయలు ఆర్జిస్తూ ఉన్నారు. ఇవాళ జీవో నంబర్ 1, 42 లేకపోతే ప్రభుత్వ నిబంధనలైనటువంటి ముందస్తు అడ్మిషన్లు చేయకూడదనేటువంటి నిబంధనలను ఇవాళ ఈ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు తుంగలో దొక్కి ఇవాళ విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేసే విధంగా ఓ పక్క ప్రభుత్వ నిబంధనలు చెబుతున్నా ఈ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు మాత్రం లెక్క చేయకుండా అడ్మిషన్లు చేస్తూ మరోపక్క తల్లిదండ్రులను మోసం చేసే విధంగా ఫోకస్, నియాను, టెక్నో లేకపోతే రంగులు మార్చి పెద్ద పెద్ద పేర్లు వేసి వాటి నుంచి లక్షలాది రూపాయలు కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా విద్యార్థుల తల్లిదండ్రులు మోసపోవద్దు, ప్రభుత్వ అనుమతులు ఉన్నటువంటి పాఠశాలల్లోనే చేర్పించాలి. అదేవిధంగా కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నటువంటి ఈ యొక్క నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థలను అవాయిడ్ చేయాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఎంఈఓలు, డిఈఓలు సరైన దృష్టి సారించి ఇలాంటి విద్యా సంస్థల యొక్క అఫిలియేషన్ రద్దు చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి All India Student Federation AISF Kadapa జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ మనం చూసుకున్నట్టయితే కడప జిల్లాలోని నారాయణ విద్యా సంస్థలు అలాగే శ్రీ చైతన్య విద్యా సంస్థలు లాంటి చాలా కార్పొరేట్ విద్యా సంస్థలలో పుస్తకాలను వేలాది రూపాయలకు అమ్ముకుంటూ అలాగే అక్రమ అడ్మిషన్లు చేస్తున్నారు. దీనికి ఏమాత్రం సహించకోకుండా ఏఐఎస్ఎఫ్ దీన్ని ముందుండి నడిపిస్తూ దీని పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం.